హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి సంబరాల్లో భాగంగా రెండవ రోజు వచ్చేసి అందరికీ సంక్రాంతి పండుగ రెండవ రోజు శుభాకాంక్షలు అండి. మా ముగ్గు వచ్చేసి సంక్రాంతికి సంబంధించిన అన్ని కళలు ఇక్కడ కనిపిస్తున్నాయండి. చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి ముందు మేడం గారు టీచర్ నాగేశ్వరి గారు వేసిన ముగ్గు చూడండి ఫ్రెండ్స్. ఆవొచ్చి నిల్చుందండి. ఎవరైనా నీట్గా గమనించి కామెంట్ చేయండి ఎట్లుందని. అమ్మోరు మీరు ఎవ్వరు వీడియో చూస్తుంటే వాళ్ళనే చూస్తున్నారు, మొక్కేసుకోండి ఫ్రెండ్స్. నేను వీడియో తీస్తుంటే నన్నే చూస్తున్నారు అమ్మోరు, అంత బాగుంది. అక్కడ వచ్చేసి సూర్యుడు, వరి ధాన్యాలండి, పంట కోతకు వచ్చినట్టుగా వరి నిండుగా ఉంది చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుంది. పతంగి ఎవరైనా కొనుక్కోలేని వాళ్ళు ఉంటే మా ఇంటికి వచ్చి ఎగిరేయండి ఫ్రెండ్స్. మా పతంగి చూస్తుంది ఎవరో ఎగరవేస్తారా అని. చూడండి ఫ్రెండ్స్, దారం అటు ఇటుగా పోతుంది కాబట్టి మీరు పట్టేసుకొని మా పతంగి ఎగరేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి మిస్ కాకుండా చెరుకు గడలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్క ముగ్గులో ఇన్ని చూపిస్తున్నారు మా వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మనం వచ్చేసి డైలీ దైనందిన జీవితంలో ఇంత టైం తీసుకొని ముగ్గులు వేసుకోకపోయినా కనీసం మన సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే పండుగలు ఎన్నో ఉన్నాయి కాబట్టి మీరు ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడైనా ఖచ్చితంగా ముగ్గులు వేసి కొంచెం అన్నీ మర్చిపోకుండా మన సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే పండుగలు ఎన్నో ఉన్నాయి కాబట్టి ఇలాంటి పండుగలనైనా మీరు ఖచ్చితంగా ఇలా సెలబ్రేట్ చేసుకుంటారని ఆశిస్తూ చిన్న వీడియోలు పెట్టడం జరుగుతుందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరము బిజీ లైఫ్లో అన్నీ మర్చిపోతున్నాము. ఎట్లా అంటే ఖచ్చితంగా మనం వచ్చేసి పొద్దున్న లేసి ఏదో జాబులు చేసుకోవాలి, పని చేసుకోవాలి కాబట్టి. ఇక్కడ వచ్చేసి పతంగులండి, చూస్తున్నారా ఫ్రెండ్స్? ఎవరైనా పతంగులు ఎగరవేయాలంటారండి ఫ్రెండ్స్. మాంజా పట్టుకోవడానికి కొండ్లు చూడండి ఫ్రెండ్స్, ముగ్గులు ఎలా ఉన్నాయో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం ఖచ్చితంగా మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక్కసారి సంక్రాంతి పండుగ రెండవ రోజు శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఏరియాలలో ముగ్గులు ఇలాగే వేశారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలాగున్నాయో చూడండి.
ఆగు బలమని మేము నైటీల మీద ఉన్నాము.
చెరుకు గడలు ఇక్కడ రెండేసి పెద్దగా పెరిగి వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే తినేసేయండి. ఇక్కడ గొబ్బిళ్ళు రెడీ అవుతున్నాయండి చూడండి ఫ్రెండ్స్. ఎంత నీట్గా కాఫీలు టీలు తాగుతూ మరీ చేస్తున్నారు మా వాళ్ళు చూడండి ఫ్రెండ్స్. మా ఆడవాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు మా అన్నయ్య వాళ్ళు గల్లీలో. మీరు కూడా ఎవరైనా ఇలా హెల్ప్ చేస్తుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ ముగ్గులో ఉండడానికి రెడీ అయిన గొబ్బిళ్ళండి. కుంకుమ పసుపు బొట్లు కూడా రెడీ అవుతున్నాయి. అక్కడనేమో ప్లెయిన్గా రెడీ అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సంక్రాంతి పండగ శుభాకాంక్షలు.